మున్సిపల్ కార్మికుల సంక్షేమ పథకాలు అమలు చేయాలని రాష్ట్ర ప్రభుత్వం, సంక్షేమ పథకాలు మున్సిపల్ కార్మికులు అమలు చేయాలని రాష్ట్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం.
అమలు చేయాలి మున్సిపల్ కార్మిక సంక్షేమ పథకాలను, అమలు చేయాలి మున్సిపల్ కార్మిక సంక్షేమ పథకాలను. డౌన్ డౌన్ రాష్ట్ర ప్రభుత్వం, పథకాలు అమలు చేయాలని రాష్ట్ర ప్రభుత్వం, సంక్షేమ పథకాలను అమలు చేయాలని రాష్ట్ర ప్రభుత్వం. ఇవ్వాలి మున్సిపల్ కార్మిక సంక్షేమ పథకాలను, ఇవ్వాలి మున్సిపల్ కార్మిక తల్లి వందనము, ఇవ్వాలి మున్సిపల్ కార్మిక తల్లి వందనము, ఇవ్వాలి మున్సిపల్ కార్మిక తల్లి వందనము. అమలు చేయాలి సంక్షేమ పథకాలు వెంటనే, అమలు చేయాలి మున్సిపల్ కార్మిక సంక్షేమ పథకాలు వెంటనే, అమలు చేయాలి మున్సిపల్ కార్మిక సంక్షేమ పథకాలు వెంటనే. సంక్షేమ పథకాలు అమలు చేయని రాష్ట్ర ప్రభుత్వం, సంక్షేమ పథకాలు అమలు చేయలేని రాష్ట్ర ప్రభుత్వం, సంక్షేమ పథకాల ప్రభుత్వం.
అమలు చేయాలి మున్సిపల్ కార్మిక సంక్షేమ పథకాలను, అమలు చేయాలి మున్సిపల్ కార్మిక సంక్షేమ పథకాలను, అమలు చేయాలి మున్సిపల్ కార్మికులందరికీ సంక్షేమ పథకాలను, అమలు చేయాలి మున్సిపల్ కార్మికులందరికీ సంక్షేమ పథకాలను, అమలు చేయాలి మున్సిపల్ కార్మికులందరికీ సంక్షేమ పథకాలను, సంక్షేమ పథకాలను, సంక్షేమ.
ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా అందరికీ అమ్మఒడి తల్లికి వందనం పడ్డం జరిగింది. ఈరోజు ఏ గవర్నమెంట్ వచ్చినా మున్సిపల్ కార్మికులకు మొండి చేసి చూపించే పరిస్థితిలో ఉంది. అయ్యా, ఇదే లోకేష్ గారు పాదయాత్రకు సంబంధించినప్పుడు మమ్మల్ని మున్సిపల్ కార్మికుల అవుట్సోర్సింగ్ కాంట్రాక్ట్ కార్మికులకు అందరికీ 25,000 రూపాయలు ఉన్నా కానీ వర్తిస్తుంది అని చెప్పడం జరిగింది. ఈరోజు ఎంత దారుణం అంటే పారిశుద్ధ కార్మికులకు సఫాయా కార్మిక చట్టం ఈరోజు జీవో ప్రకారం మనకు జీవో ప్రకారం అన్ని పథకాలు వర్తిస్తాయని మన సెంట్రల్ గవర్నమెంట్ పథకమే ఈరోజు అమలు చేయమని చెప్పడం జరిగింది. ఈరోజు కూటమి ప్రభుత్వం మేమేం పాపం చేశాం మున్సిపల్ కార్మికులము, ఏ అన్యాయం చేశాం మున్సిపల్ కార్మికులము? ఈరోజు మేమంతా మున్సిపల్ కార్మికులు పారిశుద్ధ కార్మికులు సేవలు చేస్తూ ఉంటే, ఈరోజు పని చేస్తూ ఉంటే వాళ్ళకి ఏ గవర్నమెంట్ పథకాలు అమలు చేయకుండా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ఎవరిచ్చింది? ఈరోజు తల్లికి వందనం ఆపేసినారు, రేపు రేషన్ కార్డు ఆపేస్తారేమో, రేపు అలాగే ఏమన్నా పింఛన్లు కానీ ఆపేసే రూపంలో ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ఎవరిస్తుందని మాకు ఆందోళన చెందుతుంది. అందుకే మీరు ఏం చేయకున్నా మాకు ఇబ్బందిలే, పింఛన్ అమలు చేయకున్నా ఇబ్బందిలే, మమ్మల్ని అందరినీ అవుట్ సోర్సింగ్ కాంట్రాక్ట్ కార్మికులందరినీ పర్మనెంట్ చేయి, మున్సిపల్ కార్మికులందరినీ పర్మనెంట్ చేయి. మేము 45,000 మంది ఉన్నాం, మున్సిపల్ కార్మికులను పర్మనెంట్ చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం. అలాగే సంక్షేమ పథకాలు మాకు వర్తించాలని రాబోయే కాలంలో పెద్ద ఎత్తున పోరాటం చేస్తాం. అయ్యా లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు గారు, మీకు దండమెత్తి మీకు చేతులెక్కి ముక్కుతున్నాం, మాకు వెంటనే సంక్షేమ పథకాలు వర్తించాలి. మా కడుపు కొట్టద్దండి, మా పిల్లలకు చాలి చాలని జీతాలతో ఉండం. ఈరోజు ఇంజనీర్ సెక్షన్లో పనిచేసే వాళ్ళకు 13,500 రూపాయలు వస్తుంది. అలాగే శానిటేషన్లో పనిచేసే వాళ్ళకు వేతనాలు సరిపోవడం లేదు. ఆర్థికంగా బలపడాలనుకుంటే మేము స్కూళ్ళల్లో లక్షలాది రూపాయలు ఈరోజు ఫీజులు కట్టే పరిస్థితిలో ఉండరు. కాబట్టి మీరందరూ గుర్తుపెట్టుకొని మాకు సంక్షేమ పథకాలు వెంటనే అమలు చేయాలని, లేని పక్షంలో రాబోయే కాలంలో రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున పోరాటం చేస్తామని సిఐటియుగా డిమాండ్ చేస్తున్నాం.